పిల్లలతో ట్రావెలింగ్ ఏమో కానీ హడావిడిలో నేను Diapers మర్చిపోయాను. I mean నా దగ్గర Diapers అయిపోయాయి అనమాట. ఇంతలోకి నాకు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఇది ఒకటి దొరికిందనమాట. అందులో baby necessities, electronics and entertainment అని ఉంది. ఇందులో నాకు చాలా అవసరమైంది బేబీ నెసెసిటీస్ కదా, అంటే Diapers కదా. అందులోనూ మా అమ్మాయికి కరెక్ట్గా సరిపడా సైజు ఉందన్నమాట. అసలు అయితే Diapers కొనాల్సిన అవసరం నాకు లేదు, నా దగ్గర ఉన్న డైపర్స్తోని నేను ట్రావెల్ చేయగలుగుతాను. కానీ ఏమైంది, ఫ్లైట్ మిస్ అయింది. I mean ముందు ఫ్లైట్ లేట్ అవ్వడం వల్ల నెక్స్ట్ ఫ్లైట్ కూడా మిస్ అయిందనమాట. డొమెస్టిక్ ఫ్లైట్స్తోని ఇదే బాధ ఉంటుంది, దట్టు పిల్లలతోనైతే ఇంకా కష్టం ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఛాంబర్ దగ్గర ఉన్నాను. మామూలుగా కూల్ డ్రింక్స్ అవే ఉంటాయి అనుకున్నా, ఇది చూడగానే చాలా వెయ్యి వాట్ల బల్బులా నా ఫేస్ వెలిగిపోయింది. ఇలా కార్డు ఇన్సర్ట్ చేయాలన్నమాట ఏటీఎం మెషిన్లో లాగా. అందులో మనకి ఏ వస్తువు అయితే కావాలి, ఏ నెంబర్లో ఉన్నదో ఆ నంబర్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత దానికి ఇన్ని డాలర్స్ అని కట్ అయిపోతాయి అన్నమాట. కట్ అయిపోయిన తర్వాత మనం రిమూవ్ the card అంటే అది వస్తుంది. అదిగో అలా కిందకి పడిన తర్వాత మనము దాన్ని కలెక్ట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంది ఇదైతే. ఇలాంటి ఫెసిలిటీ మనకి ఇండియాలో కూడా వస్తే చాలా బాగుండు అనిపించింది. నేనైతే అందులో త్రీ Diapers ఉన్నాయి, త్రీ సైజ్వి ఉన్నాయి అన్నమాట. నాకు ఇంటికి వెళ్ళే వరకు యూజ్ అవుతుంది. Thank God. Please like, share and subscribe. Bye.